హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేనైతే రూపాయి ఖర్చు లేకుండా డోర్ మ్యాట్స్ అయితే ఈజీగా ఎలా వేసుకోవాలనేది అయితే రెడీ చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. రూపాయి ఖర్చు లేకుండా మనం అందంగా ఎన్ని రకాలంటే అన్ని రకాల డోర్ మ్యాట్స్ రెడీ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. దానికంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ముందుగా మనం బ్లౌజులు కుట్టుకున్న తర్వాత పీసెస్ అయితే ఇలా ఈ విధంగా మిగిలిపోతాయి కదా, ఇవి పడేయకుండా ఒక దగ్గర ఉంచేసుకొని ఈ విధంగా యూజ్ చేసుకోవాలి. ఒక ఒక డబ్బా మూత తీసుకొని మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. సర్కిల్ రౌండ్లో వచ్చేటట్టు ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా మనము ఎన్ని బ్లౌజులు కుట్టిన క్లాత్స్ ఉంటాయి కదా, ఒక బ్లౌజ్ పీసులనే కాదు, మన దగ్గర వేస్ట్ క్లాత్లు మిగిలినవి ఏవైనా కానీ కొంచెం టీ షర్ట్లు ఇలాంటివి కాకుండా ఇలాంటి పల్చగా ఉండే క్లాత్లు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. నా దగ్గర బ్లౌజ్ పీసులు కుట్టిన క్లాత్లన్నీ ఎన్ని పీసులు అయితే అన్ని పీసులు ఈ విధంగా నేను ఇలా మడత పెట్టేసుకొని డబ్బా మూత పెట్టి మార్కింగ్ చేసుకొని అయితే కట్ చేసుకున్నాను. చాలా అందంగా గ్రాండ్ లుక్ వస్తుంది, చూడడానికి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇంతకు ముందు వాడేసిన ప్యాంటు అంటే వీడియో కోసమే వా యూజ్ చేశాను. ఇప్పుడు రెండో సైడు ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. మనం ఖర్చు లేకుండా ఇంట్లో ఎలాగా యూజ్ చేసుకోవచ్చు అనేది అయితే మా ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అన్ని యూజ్ఫుల్ వీడియోసే మా ఛానల్లో ఉంటాయి. Sri Rama all in one అన్ని వీడియోస్ ఉంటాయండి. రోజు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి డిసప్పాయింట్ ఉండదు, ఎందుకంటే రోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ప్యాంట్ క్లాత్ ఇలా సైడ్కి జాయింట్ తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ప్యాంట్ని అంటే స్క్వేర్ షేప్ వచ్చేటట్టు నాలుగు సైడ్లు ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. దీనికి ఇంకా ఇది ఇప్పుడు వెడల్పు సరిపోదు కాబట్టి ఇంకొక పీస్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. ప్యాంట్ క్లాత్ మనకి స్క్వేర్ షేప్లో అయితే రాదు కాబట్టి మొత్తము పీస్ పీసెస్ కుట్టేసుకున్న తర్వాత మనకి ఎంత వెడల్పు పొడవు కావాలన్నది లాస్ట్లో మనము కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ విధంగా ప్యాంట్ క్లాత్ని ఇలా స్టిచ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియోకి చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరూ ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో అప్డేట్ వచ్చిందండి, హైప్ అని వస్తుంది లైక్ చేసిన వెంటనే. ఆ హైప్ కనుక మీరు క్లిక్ చేశారంటే పాయింట్స్ వస్తాయి అన్నమాట. మీరు లైక్ చేసిన దానికి ప్రతిఫలం మాకైతే వస్తుంది.
లైక్ చేసి వదిలేసినా కానీ ఏమి యూజ్ ఉండదండి. ఇప్పుడు కొత్తగా అప్డేట్ అయ్యింది కాబట్టి చా యూట్యూబ్ హైప్ అని వస్తుంది, అదైతే మళ్ళీ క్లిక్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, లైక్ చేసిన ప్రతి ఒక్కరూ అలా హైప్ అయితే కొట్టండి. ఎందుకంటే మీ అమూల్యమైన లైక్ హైప్ వల్ల మా ఛానల్ ఇంకా మరి కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. మేము వీడియో పెట్టే దానికి చూసి ప్రతి ఒక్కరు చూస్తే మా ఛానల్ గ్రోత్ అవుతుంది కదా, కష్టానికి ఫలి ఫలితం వస్తుంది. తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి హైప్ చేయండి. కొంతమందికి తెలియదేమో, లైక్ చేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా రూల్ పెట్టింది యూట్యూబు. అంటే చిన్న మిడిల్ క్లా చిన్న చిన్న మాలాంటి ఛానళ్ళకి, పెద్ద పెద్ద ఛానళ్ళకి అయితే ఉండవు, కానీ మాలాంటి ఛానల్కి చిన్న చిన్న ఛానల్కి హైప్ చేస్తే అంటే ఇంకా కొంచెం ప్రమోట్ చేసినట్టు అనమాట. తప్పకుండా లైక్ చేయండి. లైక్ కొట్టిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ చేయండి. చూడండి, మనకి బ్లౌజు మిగిలిన పీసులు ఆ మొత్తం అయితే సరిపోదు, చుట్టూరు వేయడానికి అయితే సరిపోదు. ఇలా డిజైను ఎన్ని పీసులు కట్ చేసుకున్నామో అన్ని పీసుల వరకు ఈ విధంగా గ్యాప్ ఇచ్చుకొని మళ్ళీ వేరే కలర్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అయితే కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే అంటే ఒక్కొక్క పీస్కి ఎంత ఎన్ని పీసులు వచ్చాయో అన్ని పీసులు అయితే ఈ విధంగా కుట్టేసుకున్నాను. ఈ విధంగా చుట్టూ ఫస్ట్ మొత్తము ఒకేలా వచ్చేటట్టు చూసుకొని మనము డబ్బా మూత పెట్టి సర్కిల్ కట్ చేసుకున్నాం కాబట్టి ఒకే సైజులో వస్తాయి. మళ్ళీ మామూలుగా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, అంచనా ప్రకారము మెజర్మెంట్ అయితే తక్కువైపోతుంది, చిన్నగా పెద్దగా చిన్నగా పెద్దగా వస్తుంది. లాస్ట్ వరకు చూస్తే అంత అందంగా కనిపించదు. మీరు లాస్ట్ వరకు చూడండి, ఎలా వచ్చింది అన్నది మీకే తెలుస్తుంది. తప్పకుండా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇలా పీసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా కుట్టేసుకోవాలి. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. మా ఛానల్ పేరు Sri rama all in one. మేము త్రీ ఇయర్స్ అవుతుందండి స్టార్ట్ చేసి, కానీ ఇంకా మాది నత్త నడకనే నడుస్తుంది. అలానే వీడియోలు ఏ రోజు అప్లోడ్ చేయలేదని లేదు, రోజు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. కానీ అంతగా వ్యూస్ అయితే రావట్లేదు. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఒకసారి మా ఛానల్ని మీరు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే చెక్ చేయండి. అన్ని వీడియోస్ యూజ్ఫుల్ వీడియోసేనండి, అలానే ఖర్చు పెట్టే వీడియోస్ అయితే కావు. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం అందంగా ఎలా రెడీ చేసుకోవచ్చు, పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేసి వీడియోస్ ఎక్కువ ఉంటాయి. నేను అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను రెగ్యులర్గా. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి డిసప్పాయింట్ అయితే ఉండదు, ఎందుకంటే ముందు నుంచే చెప్తున్నాను కదా, మా ఛానల్ పేరు Sri rama all in one అని. అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను, రోజు రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను.
తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ప్యాంట్ క్లాత్ మొత్తం ఈ విధంగా కవర్ చేసుకోవాలి. చూడండి, నేను బ్లౌజ్ పీసులు అయితే ఫస్ట్ కుట్టాను కదా కలర్ కలరు. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ వచ్చేసి బ్లౌజేనండి, వాడుతూ వాడేసిన పక్కన పెట్టేసిన బ్లౌజు, పాత బ్లౌజు. అయితే దీంట్లో గ్రీన్ కలర్ పెడితే కలర్ కాంబినేషన్ బాగుంటుంది అనేసి గ్రీన్ పెట్టాను. అయితే కలర్ లేకుండే పాత బ్లౌజ్ ఉండేది, ఆ పాత బ్లౌజ్నే ఇలా కట్ చేసుకొని లైనింగ్ ఒరిజినల్ రెండు పీసులు కూడా యూజ్ చేసి ఈ విధంగా చుట్టూరు వచ్చినట్టు ఇలా కుట్టు వేసుకున్నాను. ఇది కూడా ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పీస్ అని, అంటే చీరలో మీ చీర బ్లౌజ్లో మిగిలిన క్లాత్. ఇప్పుడు లోపలికి దగ్గరకు అవుతుంది కాబట్టి మనకి ఒక బ్లౌజ్ పీస్లో మిగిలినవి సరిపోతుంది అనమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే సరిపోదు కాబట్టి వేరు వేరు కలర్స్ వేయాల్సి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది, రూపాయి ఖర్చు లేకుండా మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. మా ఛానల్లో ముగ్గులు, అల్లికలు, స్టిచ్చింగు, మళ్ళీ ఆ కుట్లు, మగ్గం వర్క్, మగ్గం వర్క్ డిజైన్స్ బ్లౌజులు అయితే చాలా ఉన్నాయండి. కొత్తగా న్యూ ట్రెండింగ్ బ్లౌజులు చెప్తున్నాను కదా, అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానని. వంటలు కూడా కొత్త మంచి వంటలే ఉంటాయండి, చాలా టేస్టీ వంటలు అయితే ఉంటాయి. అన్ని రకాలుగా వీడియోస్ రోజు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉంటున్నాను. ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది, కానీ ఎందుకో అంత అదృష్టం కలిసి రావట్లేదు. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇస్తే చాలండి, మా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మా ఛానల్ చూసి ఆ రెస్పాన్స్ వస్తుంది అనుకోవడానికైనా ఒక అవగాహన ఉంటుంది కదా. సైలెంట్గా వీడియోస్ అయితే వెళ్ళిపోతున్నాయి. కష్టంతో వీడియోస్ చేసి అప్లోడ్ చేసి అప్లోడ్ చేస్తే తర్వాత అయితే ఖాళీగా సుఖంగా వెళ్ళిపోయినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే రెస్పాన్స్ ఏం రావట్లేదు. నేను చెప్పే విధానం మీకు తప్పుగా అనిపిస్తుంది ఏమనుకోకండి. ఎందుకంటే వీడియోస్ చాలా వీడియోస్ కష్టపడి మంచిగానే చేస్తున్నాము, కానీ ఎందుకో అంత వ్యూస్ రావట్లేదు. అదే పెద్ద ఛానల్కి అయితే వాళ్ళు ఏం చేయకున్నా కానీ మంచిగా వ్యూస్ అయితే వస్తాయి. మాలాంటి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా క్లాత్లన్నీ మిగిలిన క్లాత్లన్నీ ఈ విధంగా కట్ చేసుకొని పీస్ పీసులుగా ఇలా జాయింట్ చేసుకున్నాను. చూడండి, లాస్ట్కి అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మనము ఇది కలర్ కాంబినేషన్లో ఇంకా ఇలా సెట్ చేసుకొని కుట్టామంటే చాలా అందంగా వస్తుందన్నమాట.
ఈ విధంగా మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా ఫోల్డింగ్ చేసి అన్నీ ఒక సైడ్ కుట్టి ఉంచుకొని తర్వాత మళ్ళీ స్టిచ్ వేస్తారు. అన్నిసార్లు అవసరం లేదు. ఇలా డైరెక్ట్ మనం స్టిచ్ చేసుకున్నా కానీ స్ట్రా స్టాండర్డ్గా స్ట్రాంగ్గానే ఉంటుంది, అస్సలు ఊడిపోదు. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. కుట్టు మొత్తం పడిందా లేదా అన్నది చూసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. లాస్ట్గా అయితే ఒక రెడ్ కలర్ రెండు పీసులు తీసుకొని క్లోజ్ చేసేసాను. చూడండి, రెండు వైపులు ఈ విధంగా రెండు పీసులతో కట్ చేసి కుట్టేశాను అనమాట. లాస్ట్గా సెంటర్లో ఇలా అయితే వచ్చింది డోర్ మ్యాట్స్. చాలా అంటే చాలా అందంగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే యూజ్ అయితే తప్పకుండా లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేసి మీ రిలేటివ్కి ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Okay, thanks for watching.